ముందుగా RK Telugu TV ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఈరోజు SEB Joint Director, Special Enforcement Bureau Kurnool వారి ఆదేశాల మేరకు మరియు కర్నూలు జిల్లా SEB Superintendent of Police Ravikumar ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు సెబ్ పోలీసులు జరిపిన దాడుల్లో దాడి చేసి ₹1,00,000 విలువగల ఎనిమిది బాక్సుల కర్ణాటక మద్యాన్ని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎమ్మిగనూరు సెబ్ సిఐ భార్గవ్ రెడ్డి తెలియజేశారు. ఈ దాడుల్లో SI Satyanarayana, SEB police station సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ లింగప్రసాద్, రబ్బానీ, కానిస్టేబుల్స్ నరసింహారెడ్డి, భరత్, రాధమ్మ, లక్ష్మణ్ మొదలగు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మన కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ బిందు మాధవ్ సార్ గారి ఆదేశాల మేరకు కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ SEB superintendent Shri Ravikumar sir గారి పర్యవేక్షణలో మేము వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా అక్రమ మద్యము ఎక్కువగా వినియోగం అవుతుందనే దృష్టితో ఫోకస్ చేసి టౌన్లో సంబంధించి నిఘా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎమ్మిగనూరు టౌన్కు సంబంధించి ఒక వ్యక్తి, దత్తాత్రేయ అనేటటువంటి వ్యక్తి, ఎన్టీఆర్ కాలనీకి చెందినటువంటి వ్యక్తి, అక్రమ మద్యాన్ని మన సోగనూరు రోడ్లో డంప్ చేసి పెట్టుకుంటే ఒక అతని నుంచి ఎనిమిది బాక్సుల మద్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అతని మీద కేసు చేసి కోర్టుకు హాజరుపరచడం జరుగుతుంది. అలాగే మన చెక్ పోస్ట్ సిబ్బంది, మా మాధవరం చెక్ పోస్ట్ మంత్రాలయం మండలం దగ్గర మేము వాళ్ళు కలిసి నిర్వహిస్తున్నటువంటి దాడుల్లో ఒక టూ వీలర్ పైన రచ్చుమర్రి గ్రామానికి చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు చెరొక బాక్సు ఈ వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా లిక్కర్ అమ్ముకుందామని తీసుకుపోతుంటే వాళ్ళని కూడా పట్టుకొని అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరచడం జరుగుతూ ఉంది. ఈ రెండు కేసుల్లో కలిపి మొత్తము పట్టుబడిన మద్యము 10 బాక్సులు లిక్కరు, ఒక మోటార్ సైకిల్, మొత్తం అంతా కలిపి వీటి విలువ 80,000 దాకా ఉంటుంది. ఈ ప్రజలకందరికీ తెలియజేయడం ఏమంటే, ఈ మద్యపాన సేవనం అనేది మంచిది కాదు. అది వీలైనంత తక్కువగా తీసుకొని ఆ కార్యక్రమాన్ని ఏదైతే ఉందో అది చేసుకున్న పండగలాగా బాగుంటుంది. కానీ ఇట్లా అక్రమ మద్యము ఇట్లాంటి వాటికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. ఈ దాడిలో పాల్గొన్న వారికి, సిబ్బందికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు భార్గవరెడ్డి, సిఐ, ఎస్ఈబి, ఎమ్మిగనూరు.